హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొన్ని మంచి టాపిక్స్ తీసుకొచ్చిన, ఫుల్ ఫన్ ఉంటుంది. ఆదిత్య గారు సోనియా గారికి క్లాస్ బీక్తారు, ఇదొకటి. ఇంకొకటి ప్రేరణ సోనియాని మాస్ ర్యాగింగ్ చేస్తుంది. ఇంకొకటి సోనియా నిఖిల్ పృథ్వీ వీళ్ళ ముగ్గురిని పెద్ద పెద్దమ్మ పెద్దోడు చిన్నోడు అని అయితే సీత వాళ్ళ గురించి ఫుల్గా మాస్ ర్యాగింగ్ చేస్తుంది. అది ఏంటిది అనేది చూద్దాం, చాలా షార్ట్గా ఈ వీడియోలో చూద్దాం. ఓకే, మెయిన్గా ఎప్పుడు మాట్లాడినటువంటి ఆదిత్య గారు అయితే నిన్న మాట్లాడారు నోరు తెరిచి. సీత దగ్గర అది సోనియా దగ్గరికి వెళ్ళి, సోనియా గారు నేను మీతో ఒకటి మాట్లాడాలి, మీరు ఏమనుకోవద్దండి అనేసి చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నేను ఎందుకంటే ఈ వీక్ వెళ్ళిపోతా కాబట్టి మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా. మీరైతే బయట అయితే పెద్ద గయ్యాలి అనుకుంటారు బయట ఆడియన్స్ అయితే ఖచ్చితంగా, ఎందుకంటే మీరు ఆడే ఆట అలా ఉంది. మిమ్ నేను ఇప్పుడు నన్ను నామినేట్ చేస్తే నేను నార్మల్గా వెళ్ళిపోతా, నాకు పెద్ద నెగిటివ్ ఏం రాదు. కానీ మీరు నేను వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మీరే ఉంటారు నాకు తెలిసినంత వరకు అయితే. ఒకవేళ మీరు బయటికి వెళ్ళిన తర్వాత మీరు చాలా నెగిటివ్ తీసుకొని అయితే బయటికి వెళ్తారు. ఎందుకంటే మీరు ఆడే గేమ్స్ మంచిగా లేదు, కరెక్ట్ చేసుకోండి. మీతోటి ఎవరు సరిగా ఉండట్లేరు. ఒక నిఖిలు అండ్ పృథ్వీ తప్పితే ఎవ్వరు కూడా మీతోటి క్లియర్గా మాట్లాడడం లేదు, క్లియర్గా ఉండడం లేదు. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటా. మీరు నేను చెప్పేది, మీరు వచ్చిన ఫస్ట్ వీక్లో ఒక త్రీ డేస్ మాత్రమే గేమ్ ఆడారు. అప్పుడు చాలా న్యూట్రల్గా ఉన్నారు, ఉన్నది ఉన్నట్టు చెప్పారు, చాలా పర్ఫెక్ట్గా ఉంది, బాగుంది. నాకు తెలిసినంత వరకు మీరు అప్పుడు ఎలా ఉన్నారో అలానే ఉండండి. అనవసరంగా ఇప్పుడు చూపిస్తున్నటువంటి మీ యారగెంటు ఇదంతా చూపించకండి, ఇదంతా చాలా రాంగ్ అవుతుంది, చాలా రాంగ్ పోర్ట్రే అవుతుంది. మీరు ఖచ్చితంగా బయటికి వెళ్ళేటప్పుడు మీరు చాలా నెగిటివిటీని తీసుకొని వెళ్తారు. నే నాకు చెప్పాలనిపించింది నేను చెప్పిన, ఇక మీ ఇష్టం అనే మీరు ఏమని అనుకోండి అనేసి ఆదిత్య గారు అక్కడి నుంచి ఎప్పుడు మాట్లాడిన ఆదిత్య గారు వెళ్ళి ఆమెకు చెప్పి, ఎందుకంటే ఆదిత్య గారు ఏమనుకుంటారంటే ఈ వీక్ నేను ఎలిమినేషన్ అయ్యి అవుతుండొచ్చు అని అతను హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయిపోయాడు. నేను ఎలిమినేషన్ అయితే వెళ్ళిపోతా అంటున్నాను. కానీ ఆదిత్య గారికి ఓటింగ్ బాగానే పడుతుంది, థర్డ్ ప్లేస్లో ఉన్నాడు బాటం నుంచి, కాబట్టి ఇంకా ఆదిత్య గారి అభిమానులు ఉంటే మీరు ఓట్స్ వేసుకోండి. నెక్స్ట్ పోతే ఇక సీత, వీళ్ళంతా సీత కాంతారా Clan బ్యాచ్ మొత్తం ప్లస్ యష్మి కూడా ఆదిత్య గారితో సహా మొత్తం గర్ల్స్ బ్యాచ్ వీళ్ళందరూ కలిసి స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని ఒక బాతకాని ఆ పిచ్చాపాటి మాట్లాడుతుంటారు అనమాట. ఇక విష్ణు స్టార్ట్ చేస్తుంది ఫస్ట్. ఏమంటది అంటే, అబ్బా ఏందే ఈ సోనియా నన్ను ఒకటే ఇట్లనే చూస్తుంది, ఒక పది పదిహేను నిమిషాల నుంచి నాన్ స్టాప్గా చూస్తుంది, నాకు ఎట్లా అనిపించింది, నాకు మస్తు కోపం వస్తుంది అనేసి వస్తుంది. వచ్చి అంటే అప్పుడు సీత స్టార్ట్ చేస్తుంది, అవునా సరే అసలు వాళ్ళది ఏందో నేను చెప్పినానే అని సీత అంటది అనమాట. ఇక ఆమె ఆమె ఒక పెద్దమ్మ, ఆయన పెద్దోడు, ఈమె చిన్నోడు అన్నట్టుగా మాట్లాడతారు వాళ్ళు. ఎప్పుడైనా ఈ వీళ్ళ మాటలు రెండు వారాల నుంచి విండి పెద్దమ్మ ఏం చెప్తుంది అంటే, చిన్నోడా పెద్దోడా అది తినరా ఇది తినరా, ఆ ఫ్రూట్ తినరా ఈ ఫ్రూట్ తినరా, పప్పాయి తినరా, యాపిల్ తినరా అనేసి తినబెడుతుంటదంట. తినబెడుతుంటే తినరా అంటారు. అరే పెద్దోడా చిన్నోడికి ఫ్రూట్స్ ఇష్టం రా, వానికి రా, వానికి తిన్నిరా అంటదంట. ఒకవేళ స్నానం చేయకపోవడం లేట్ అయితే కూడా వీళ్ళకి, అరే పెద్దోడా చిన్నోడా పదండి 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 స్నానం చేద్దురు పదండి అనేసి వాళ్ళని తీసుకుని వెళ్తారు వాష్రూమ్. వెళ్ళండి స్నానం చేయండి, లోపలికి వెళ్ళండి. ఏరా పెద్దోడా వేడి నీళ్ళు వస్తున్నాయా రావట్లేదా, రాకపోతే చెప్పురా నేను మాట్లాడతా బిగ్ బాస్ తోటి అని ఇలా ఉంటుందంట. చిన్నోడా స్నానం చేసినవారా మంచిగా తుడుచుకోరా, ఏంటి ఈ డ్రెస్ వేసుకున్నానా ఇది బాగుంటుందిరా నాన్న, ఏంటి బేటా అలా ఉన్నావు, ఎందుకు డల్గా ఉన్నావురా, ఫ్యామిలీ గుర్తొచ్చిందా, నేనున్నా కదరా, నేను కూడా మన ఫ్యామిలీయే కదా, మంచిగా ఉండు నాన్న మంచిగా ఉండు, ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పురా నాకు, నేను చూస్తా కదా అంటే ఈ విధంగా కన్వర్జేషన్. ఏరా పెద్దోడా డల్గా ఉన్నావేంటరా, కాఫీ కావాలా టీ కావాలా తీసుకురావాలా, మినిట్ మేడ్ తాగుతావా, పల్పి ఆరెంజ్ మినిట్ మేడ్ తాగుతావా తీసుకురావాలా అంటే ఈ కన్వర్జేషన్ జరుగుతుందని సీత చెప్తుంటది అనమాట. సీత సోనియా గురించి చెప్తుంది. ఈ ఈ ఈమె ఒక పెద్దమ్మ, వాడు చిన్నోడు, వీడు పెద్దోడు, వీళ్ళది ఇలా ఉంటదే, విని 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 బోర్ కొట్టింది నాకు, చిరాకు దుబ్బుతుంది అసలు వాళ్ళని చూస్తేనే అన్నట్టుగా సీత చెప్తుంది. అక్కడ వాళ్ళందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఆదిత్య గారితో సహా. తర్వాత ఈ లోపే వీళ్ళందరూ ఫుల్గా చెప్పుకుంటూ నవ్వుకుంటుంటే సోనియా కూడా వస్తుంది. యష్మి కూడా ఇక్కడే ఉంటుంది. సోనియా గర్లు ఉన్న వాళ్ళ అందరు ఈయనే ఉంటారు, ఒక్క సోనియానే బయట ఉంటుంది. ఆమె కూడా వస్తుంది వీళ్ళ దగ్గరికి. వస్తూ వస్తూ కొంత దూరం వచ్చి ఇలా నిలబడి ఇలా నిలబడి ఇలా చూస్తుంటుంది వాళ్ళని. చూస్తుంటే విష్ణుప్రియ అంటది, అబ్బా ఇది మళ్ళీ వచ్చిందిరా, వచ్చి చూస్తుంది, దీన్ని పంపేయాలరా ఫస్ట్ అన్నట్టుగా అంటుంటది విష్ణుప్రియ. అంటుంటే ప్రేరణ అందుకుంటది, ఏ చూడే ఇప్పుడు నేను దాన్ని ఎట్లా ఆడుకుంటున్నా అనేసి ఇక అంటది, ఇట్లా చిటికేస్తుంది. ఏ సోనియా నా అది ఖాళీ చేస్తావు, ఇంకా ఖాళీ చేయలేదేంటి నీ ప్లేస్, నేను పెట్టుకోవాలి డ్రెస్సులు అవి ఇవి, నువ్వు ఖాళీ చేసే నీ టబ్బు ఏదో ఉందో అది తీసేసేయి అని అంటే, సోనియా నేను కొంచెం బాగా టైర్డ్గా ఉన్నారు ఇవాళ, బాగా వర్క్ చేసా, చాలా టైర్డ్గా ఉన్నా అంటే, ఏంది ప్రేరణ అంటది అప్పుడు, ఏంది నువ్వేమన్నా టాస్క్లు ఆడినావా, ఏమన్నా బరువులు మోసినవా, అంత మామూలే ఉండి ఉత్తనే తిరిగినావు కదా, నువ్వేం పని చేసినావు అంటే, ఆ కాదురా అది ఇది మేము లోపల మా పర్సనల్గా మేము కొన్ని టాస్కులు చేసుకున్నాం అని చెప్తుంది. అయితే ఎప్పుడు తీస్తావు మరి అంటే, అంటే ఇప్పుడు నాకు తీయడానికి కూడా టబ్బు లేదు, సీత ఇస్తానది, సీత రేపు చేస్తాలే అంటది. అంటే పక్కన ఉన్న సీత అందుకుంటది, సరే మరి నేను ఇప్పుడు ఇచ్చేస్తా టబ్బు, మరి వెకేట్ చేస్తావా ప్లేస్ అది తీసుకున్నానంటే, అబ్బా కొంచెం టైట్గా ఉన్నారా చూస్తాలే, నువ్వైతే టబ్బు తీసి పెట్టు, నేను కుదిరితే ఒకవేళ తీసి పెట్టుకుంటా అంటే అనేసి ఇంకెళ్ళిపోతుంది ఆంచి, ఇంకుండదు. ఎందుకంటే ఫుల్ ర్యాగింగ్ చేసి వాళ్ళు విపరీతంగా నవ్వుతుంటే మీరైనా ఆలోచించండి, మిగతా వాళ్ళు బాగా నవ్వుతూ ఈ మొక్కదాన్ని వదిలేసి ఆమె గురించే జోకులు వేస్తూ ఆమె ఫీల్ అవుతుంది, నా గురించి చేసి మాట్లాడుకుంటారా వీళ్ళు అనుకుంటుంది, ఇక సర్లే అని వెళ్ళిపోతుంది అనమాట. అలా వెళ్ళిపోయిన తర్వాత ఆమె వెళ్ళగానే సోనియా వెళ్ళగానే నిఖిల్ వస్తాడు వెనక నుంచి. నిఖిల్ వచ్చి నిఖిల్ వీళ్ళ దగ్గర రాబోతుంటాడు, ఏంద్ర ఏంది ఒకటే నవ్వుతారు ఏంద్ర బాబు వీళ్ళని. వస్తే నబీలు మధ్యలోనే ఆపుతాడు. ఆపి నిఖిల్ అన్న ఆదిత్య అన్నకి ఇబ్బంది అవుతుందంట, ఆయన బట్టలు అవన్నీ పెట్టుకోవాలి కదా, నువ్వు ఆ ప్లేస్ ఖాళీ చేయన్నా, నీ సామాను ఉంటే అవన్నీ తీసుకొని మీ రూమ్ మీ బెడ్రూమ్ తీసుకెళ్ళవచ్చు కదా అంటాడు. అంటే అరే ఆదిత్య అన్న ఎప్పుడు తీసినా ఏం లేదన్నాడు రా, పర్లేదు అన్నారా అంటే, ఆదిత్య అన్న అట్లనే అంటాడు, ఆయన గట్టిగా అడగలేడు కాబట్టి నువ్వే తీసుకోవాలన్నా తీసేసే అంటే సరే సర్లేరా తీస్తలే అనేసి ఇంక వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఆల్రెడీ సోనియా బెడ్ మీద పడుకుని ఇలా ఆలోచిస్తుంటది, ఏమో ఏంద్ర వీళ్ళందరూ నన్ను ఇట్లా మాస్ ర్యాగింగ్ చేస్తున్నారు, అసలు నా పరిస్థితి ఏంది, ఆదిత్య గారు చూస్తేనేమో నువ్వు పెద్ద నెగిటివిటీ తీసుకుని పోతావు, పెద్ద గయ్యాలి గంప అనుకుంటారు బయట, అలా ఉంటుందండి మీ పరిస్థితి, మీరు నార్మల్ అయ్యి ఫస్ట్ వీక్ ఎలా ఉన్నారో అలా ఉండండి అని అయితే ఆయన చెప్తాడు. ఏంది ఇదంతా ఇట్లా జరుగుతుంది, ఏంది నేను బాగానే చేస్తున్నా అని అనుకుంటుంది, ఏమనుకుంటుంది మొత్తం ఆలోచనలో పడ్డది. నిఖిల్ వెళ్తాడు అప్పటికే, ఇక్కడ నిఖిల్ కూడా నబీల్ అంటాడు, నిఖిల్ కూడా లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇద్దరు అనుకుంటారు, ఏరా ఫీల్ అయ్యావా, వాళ్ళు ఏమైనా అన్నారా నిన్ను, లగేజ్ అది తీసుకో వాళ్ళు కావాలని చెప్పి అన్నారా అంటే, ఆ అన్నారులే కానీ ఏ పిచ్చ లైట్ అస్సలు నేను వాళ్ళు పట్టించుకుని కూడా పట్టించుకుని అంటది. ఆల్రెడీ పట్టించుకుంది, బాధపడుతుంది, ఏంది ఇట్లా అయిపోయింది అనేది ఖచ్చితంగా ఉంది ఆమె మైండ్లో, ఏదో తేడా జరుగుతుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఉన్నా కూడా ఏమంటే తెలుసా, ఏ పిచ్చ లైట్ రా, మనం టాప్ ఫైవ్లో టాప్ త్రీ మనమే ఉంటాం, నేను నువ్వు పృథ్వీ మన ముగ్గురం టాప్ త్రీలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం, వాళ్ళ పిచ్చ లైట్ అసలు పట్టించుకో, నేను ఎందుకు పట్టించుకుంటారు వాళ్ళ గురించి అని అంటది. అది పరిస్థితి. ఆమెలో ఏం మార్పు వచ్చిందేమో తెలియదు, ఇక అది పరిస్థితి. దాని తర్వాతకి ఇక ఇవాళ మార్నింగ్ లైవ్లో చూస్తే డిష్ డిష్ వాష్ చేస్తుంటది. ఎప్పుడు పెద్దగా చేయదంట. వాళ్ళ సీతగిని కనుక్కుంటారు, అబ్బా భలే పని చేస్తుందేమే అంటారు. సోనియాగా డిష్లు వాష్ చేస్తుంటది అనమాట. సోనియా పృథ్వీ ఇద్దరు కాసి కడుగుతుంటే అదంతా నడుస్తుంటది. అక్కడ అంటది అనమాట, ఏమంటది సోనియా అంటుంటది మణికంఠ గురించి, అరే పృథ్వీ వీడు మణికంఠ గాడు ఇక్కడి అక్కడ చెప్తున్నట్టుండ్రా, మనం మాట్లాడుకునే అన్ని తీసుకెళ్ళి అక్కడ బయట చెప్తున్నట్టుండు. ఎందుకంటే వాడు నిన్న మాట్లాడుతుంటే ఎందుకురా వెళ్ళు మధ్యలో వెళ్తుంటే అడిగినా నేను, ఎందుకు వెళ్తున్నావు రా మణి అంటే, అక్క మీరు విష్ణుప్రియ అండ్ నబీల్ గురించి మాట్లాడుతున్నారుగా, వాళ్ళంటే నాకు ఇష్టం, మీరు వాళ్ళిద్దరి గురించి ఏమైనా నెగిటివ్ చెప్తే నాకు మంచిగా అనిపించదు, అందుకే నేను వినదలుచుకోలేదు, మీరు వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నేను విని మళ్ళీ అవతల అది ఎందుకు డిస్టర్బెన్స్ అని నేను వెళ్ళిపోతాక మధ్యలో, అందుకే వినను. ఎప్పుడైనా నేను వెళ్ళిపోతున్నా అంటే నాకు సంబంధించి నాకు నచ్చిన వాళ్ళ గురించి ఎవరైనా ఇది మాట్లాడుతుంటే పాజిటివ్ నెగిటివ్ మాట్లాడుతుంటే మంచిగా నేను నాకు మంచిగా అనిపించక వెళ్ళిపోతా, మధ్యలోనే వెళ్ళిపోతా, అందుకే నేను వినను అంటాడు. ఇలా అన్నట్రా నిన్న వాడు అంటే మనం ఇక్కడ మాట్లాడుకునే విషయాలు వీడు తీసుకెళ్ళి అక్కడ చెప్తున్నట్టుండు, నాకెందుకు డౌట్గా అనిపిస్తుంది అని అయితే చెప్తుంది అనమాట. చెప్తుంటే మళ్ళీ ఇక వీళ్ళు డిష్ వాష్ చేసుకుంటూ విష్ణుప్రియ చూస్తుంది. చూసి అబ్బా పృథ్వీగాడు పైన పైన కడుగుతుండే అవుతుంది, పృథ్వీ రే పృథ్వీ నువ్వు కడిగే డిష్లు చూస్తే మళ్ళీ మేము ఇంకోసారి వాష్ చేసుకోవాలరా, ఏదో ఇట్లా నీళ్ళతో ఇట్లా పక్కన పెడుతున్నావు, మళ్ళీ మేము వాష్ చేసుకోవాల్సిందే అంటాడు. అంటే పక్కన ఉన్న సీతకి అంటాడు, వాడు చూడే ఆ కూరగాయలు కట్ చేస్తూ కూడా పక్కన ఆ పప్పాయ కట్ చేసుకొని పెట్టుకొని ఆ పప్పాయ అవి ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసుకొని అవి తింటూ వీళ్ళు కూరగాయలు కట్ చేసుకుంటూ చేస్తారు పని అన్నట్టుగా అంటారు అన్నమాట. ఆ విధంగా జరుగుతుంది. తర్వాతకి నైనిక సీత వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమంటారంటే నైనిక అంటారు సీతతోటి, అరే సీత ఎందుకురా నువ్వు బాగా టాస్కులు బాగానే ఆడతావు కదా, ఎందుకు ఆడలేదు నిన్న మొత్తం టాస్కులు ఆడలేదు అసలు నువ్వు ఆడాల్సింది కదా అంటే సీత అంటది, అందరికి అవకాశాలు రావాలి కదనే, నేను ఇంకా టాస్కులు ఉంటాయేమో సరే నెక్స్ట్ ఫర్దర్ ఏదైనా టాస్క్ వస్తే ఆడదాం అనుకున్నా, అయినా నైట్ వచ్చినటువంటి డ్యాన్స్ డ్యాన్స్ టాస్క్ నేను పర్ఫామ్ చేసిన కదా అంటే, కాదురా నువ్వు సింగిల్గా ఉన్న దాన్ని కూడా సింగిల్గా ఉన్నటువంటి కూడా నువ్వు పర్ఫామ్ చేయాలి టాస్కులు అంటే, ఈ రోజు ఏమైనా వస్తే ఏమైనా టాస్కులు చేస్తా. ఆ సీత ఏమనుకోకు, నేను ఎందుకంటున్నానంటే ఈమె చీఫ్ అయిన తర్వాత అసలు ఏం టాస్కులు ఆడట్లేదు కదా అని అనుకుంటారు వాళ్ళ అవతల క్లాన్ వాళ్ళు మాట అంటారు నిన్ను, అందుకే నీకు చెప్తున్నా అంటారు. ఆ విధంగా వాళ్ళు నడుస్తుంది. ఇకపోతే ప్రేరణ హెయిర్ కలర్ వేసుకోవడానికి వెళ్తుంటే ఇట్లా పట్టుకొని వెళ్తుంటే ఏ ఏంటిదే అని నైనిక అడుగుతుంది. ఆ హెయిర్ కలర్ వేసుకుంటున్నా అంటే ఏదో నడుస్తుంది, ఏదో రెడ్ది నాది బ్రౌన్ కలర్గా ఉంటుంది, దానికి సంబంధించి కలర్ ప్రొటెక్షన్ షాంపూ యూజ్ చేయకపోయావుగా ఉండేది కదా అని అంటుంటే అది నేను తీసుకురాలేదే ఇక వదిలేసి నా కలర్ వెళ్తుంది అనేసి ఏదో తీసుకుని అదొకటి. దాని తర్వాతకి మణికంఠ మణి సీత మణికంఠ అంటాడు, సీత నైనిక నేను సీత నైనిక అక్కడే కూర్చొని మాట్లాడుకుంటుంటారుగా, దాని పక్కనే స్విమ్మింగ్ పూల్ పక్కన మనం బీచ్లో ఉన్న టైప్లో ఉంటాయి కదా చైర్స్, ఆ చైర్లో మణికంఠ పట్టుకొని స్పెట్స్ పెట్టుకొని ఇలా సన్ రైజ్ సన్లైట్ కోసం ఉంటాడు. ఉంటే వీళ్ళు పిలుస్తారు, అరే ఏరా మణి మంచి బీచ్ లాగా ఫీల్ అవుతున్నావు కదా ఆడ పడుకుని అంటే, అవునే అసలు యాక్చువల్లీ ఈ వీక్ కనుక నేను మీ క్లాన్లోకి వచ్చినట్టయితే నేను ఈ వీక్ మొత్తం ఫుల్గా చిల్ అయ్యామని మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు అంటాడు. అరే మరి మేము వద్దని లేదు కదరా అంటే, వద్దని లేదులే కానీ రావడానికి అసలు మీ దాంట్లో ప్లేస్ లేదుగా అయిపోయింది కదా అన్నట్టు మాట్లాడుకుంటారు. తర్వాతకి ఇది ఇప్పటి వరకు ఫ్రెండ్స్ లైవ్లో ఇప్పటి వరకు జరిగిన, నేను నైట్ నుంచి ఇప్పటి వరకు జరిగిన విషయాలను అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చిన వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.